హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో quick lunch box recipe అండి. ఇది లంచ్గానే కాకుండా బ్రేక్ఫాస్ట్గా, డిన్నర్గా కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ రోల్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, అందులో పావు స్పూను సాల్ట్ వేసుకున్నాను, వన్ టేబుల్ స్పూను బటర్ కానీ లేదంటే ఇలా ఆయిల్ కానీ వేసుకోవాలండి. ఇప్పుడు పిండిలో కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. ఇక్కడ మనం గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాం కదా, నార్మల్గా బయట అయితే మైదాతోనే చేస్తారండి. ఇలా కాస్త ఇంట్లోనే ఓపికగా పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోండి. దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా చీరికల కింద కట్ చేసుకుని ఇందులో వేసుకుని వేపుకోండి. ఇప్పుడు దాంట్లోనే క్యాప్సికం అలానే క్యాబేజ్ కూడా వేసుకోండి, సన్నగా కట్ చేసుకుని. క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని వేసుకుని వేసుకుని ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇది ఎక్కువసేపు వేగనవసరం లేదండి. ఇందులో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పిల్లలు కారం ఎక్కువ తినలేరు కదా, అందుకని నేను ఎక్కువ యాడ్ చేయలేదు. వెజిటేబుల్స్ కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ చాట్ మసాలా అలానే పావు టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిల్ని బాగా వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. కారం ప్లేస్లో మనం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, అప్పుడు కలర్ కూడా చేంజ్ అవ్వవు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదా, దాన్ని ఇంకొకసారి కలుపుకుని ఇలా ఉండల కింద తీసుకుని వాటిల్ని రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు పొడి పిండిని డస్ట్ చేసుకుంటూ చపాతీ ముద్దను పెట్టుకుని ఇలా చపాతీ కర్రతో చపాతీని అయితే చేసుకోవాలండి. చపాతీ చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అంటే స్క్వేర్ షేపు, ట్రయాంగిల్ షేపు, చాలా షేప్స్ ఉంటాయి కదా. అలా చేసేటప్పుడు మనకి రౌండ్గా ఉంటేనే బాగుంటుంది.
ఈ ఎగ్ రోల్స్కి
అందుకని నేను రౌండ్గా ఎలా చేయొచ్చో రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా చేసుకోవాలండి. చపాతీని కాస్త పొడవుగా చేసుకోవాలి. ఇప్పుడు దాని మధ్యలో నొక్కుకుని ఒకవైపు ఆయిల్ వేసి పొడిపిండిని జల్లుకోవాలండి.
ఇప్పుడు మరోవైపు నుంచి దాన్ని క్లోజ్ చేసేసి కాస్త గట్టిగా నొక్కుకోవాలి. ఇప్పుడు పైన ఇంకాస్త పొడిపిండి వేసుకుని చపాతీలాగా రౌండ్గా చేసేసుకోవడమే. కాస్త మందంగా చేసుకోండి, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక రకం కూడా మీకు చూపిస్తాను. సేమ్ ఇలానే, కాకపోతే ఫస్ట్ దీన్ని చపాతీలా చేసేసుకోండి ఫస్ట్. తర్వాత దాన్ని ఒక నైఫ్తో ఇలా ఇలా ఒకవైపు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇలా చుట్టూ తిప్పుకోవాలి. ముందు వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసుకుని తర్వాత చుట్టుకోండి. ఇప్పుడు దీన్ని పైనుంచి గట్టిగా ఒత్తుకున్నారంటే ఇలా రౌండ్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని సేమ్ చపాతీలా చేసేసుకోవాలి. ఈ రెండు చేసుకుంటే పొరలా వస్తాయండి, అలానే రౌండ్గా వస్తాయి చపాతీలు. అందుకని ఈ టూ టైప్స్ మీకు చూపిస్తున్నాను. మీరు ఎన్నైతే చపాతీలు తీసుకుంటారో అన్నింటినీ సేమ్ మీకు నచ్చిన విధంగా ఇలా రౌండ్గా చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడైతే ఒక ఎగ్ని తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ అయితే వేసుకుని బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు మీరు చపాతీలు దేంట్లో అయితే వేయించుకుంటారో అలాంటి ప్యాన్ కానీ లేదంటే ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్ అయినా తీసుకుని ఫస్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. దానిపైన చపాతీ వేసుకోండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. మరీ ఎక్కువసేపు కాల్చకుండానే తిప్పేసుకోండి. ఇటు సైడ్ మాత్రం బాగా కాల్చుకోవాలి. ఇలా బాగా కాల్చుకున్న దానిపైన మనం బీట్ చేసుకున్న ఎగ్ని అయితే ఇందులో వేసుకోవాలి. నేను ఒక్కొక్క చపాతీకి ఒక్కొక్క ఎగ్ వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. మీరు ఒకసారి ఎక్కువ ఎగ్స్ని వేసు కలిపేసుకుని కొంచెం కొంచెం వేసుకోవచ్చు. నాకు ఇలా ఒక్కొక్కటి అయితే ఈక్వల్గా ఉంటుందని నేను ఒక్కొక్కటే వేసుకుంటున్నాను. ఇలా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి ఈ ఎగ్ మిశ్రమాన్ని. ఇప్పుడు దానిపైన ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోండి. చూడండి, మనం ఫస్ట్ సగమే వేపాం కదా, ఇప్పుడు పూర్తిగా వేగింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఎగ్ ఎగ్ కూడా వేగిపోయిన తర్వాత తీసేసుకోవడమే. మిగిలిన వాటిని కూడా సేమ్ ఇలానే ఎగ్స్ వేసుకుని చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం వెజిటేబుల్స్ని కుక్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే దీంట్లోనే పెట్టుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన వెజిటేబుల్స్ అయితే రెండు రెండు రోల్స్కి అయితే వస్తాయండి. దీంట్లో మీకు నచ్చినన్ని వెజిటేబుల్స్ అయితే పెట్టుకుని పైన కెచప్ అయితే యాడ్ చేసుకుని చక్కగా ఇలా రోల్ చేసేసుకోండి.
కింద బటర్ పేపర్ కానీ లేదంటే సిల్వర్ ఫాయిల్ కానీ పెట్టుకోండి, లేదంటే ఇలా టిష్యూ అయినా పెట్టుకోవచ్చు. ఇలా మంచిగా డెకరేట్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే మా విన్నుకైతే చూపిస్తాను ఎలా ఉందో, వాడే చెప్తాడు టేస్ట్. మా విన్నుకైతే చాలా నచ్చిందండి. వాడికి నచ్చకపోతే నచ్చలేదని చెప్తాడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.